ఇప్పుడు ఈ వాక్యం దేవుడు ఇచ్చారు. ద్వితీయోపదేశ కాండం 11 అధ్యాయం 21 వచనం. Please open to Deuteronomy 11:21. The beautiful verse నేను నచ్చింది చెప్తాను. Deuteronomy 11:18. Okay, once again remember this verse, very beautiful verse. చదువుతాం.
కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములలోను మీ మనస్సులలోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను.
సో అందరికీ తెలుసు ఇది. దేవుడు ఏం చెప్తున్నారు? You shall lay up these words of mine in your heart and in your soul and bind them as a sign on your hand and they shall be as frontlets between your eyes.
And bind them for a sign upon your hand, as frontlets between your
యూదులు చూసారు కదా, యూదులు చూసారా? You will see their photos.
ears.
మీరు చూస్తే యూదులు ఎగ్జాక్ట్గా ఒరిజినల్ ఆర్థోడాక్స్ jews. ఆర్థోడాక్స్ jews ఏం చేస్తారంటే నిజంగా వాళ్ళు ఎలా ఉంటారంటే ఈ ఒక చిన్న బ్లాక్ థ్రెడ్ కట్టుకుంటారు వాళ్ళు. చూడండి, వాళ్ళు ఇక్కడ ఒక డబ్బా పెట్టుకుంటారు. ఓకే, తలలో ఒక క్యాప్ పెట్టుకుంటారు, తాడు ఒకటి కట్టుకుంటారు. jews వేరింగ్, వాళ్ళు ఎప్పుడు చూడండి బ్లాక్ బ్లాక్లో ఉంటారు. ఓకే, తర్వాత క్యాప్ వేసుకుంటారు. మీరు ఓల్డ్ టెస్ట్మెంట్ చూస్తే ఎవరు పురుషులు ఎవరు క్యాప్ వేసుకోకూడదు, but they will wear all these things. There will be set of things what they wear. Okay, ఇదనమాట. ఓకే ఓకే, ఇక్కడ బాక్స్ చూస్తున్నారు కదా, same thing, that is the word here, what you're reading here is in this one. Okay, bind them as a sign on your hand. Hand అంటే ఇంతకుముందు చూసారు చూడండి, లెదర్ బెల్ట్లో ఇక్కడ వేసుకుంటారు. తర్వాత in between they shall be as a frontlet between your eyes. They shall be frontlet between, రెండు ఐస్కి మధ్యలో వాళ్ళు ఫ్రంట్లో వేసేసుకుంటారు. దాని లోపల చిన్న వాక్యం ఉంటుంది, టెఫ్లిన్ అంటారు దాని, వాక్యం ఉంటుంది. Exactly as per the records, అంటే ఈ యొక్క కొత్త పాత నిబంధనలో ఉన్న లేఖన ప్రకారం వాళ్ళు జీవిస్తారు. వాళ్ళు నిజంగా విశ్రాంతి పాటిస్తారు. నేను ఆల్రెడీ చెప్పిన కదా, జెర్సీ నుంచి వచ్చినప్పుడు చెప్పిన కదా, అక్కడ ఉన్న వాళ్ళు హీటర్ కూడా ఆన్ చేయరు. అంటే ఫ్రైడే ఈవినింగ్ 6 గంటలు అయిన తర్వాత వాళ్ళు వంటలు కానీ అన్నం కానీ ఏది వేడి చేయరు. అర్థమైందా లేదా? The whole day వాళ్ళు ఏ తినాలన్నా ఏది వేడి చేయరు. వేడి చేయాలంటే మీరు పని చేయాలి కదా, గ్యాస్ని ముట్టించాలి, లేదంటే ఓవెన్ని ఆన్ చేయాలి, మైక్రో ఓవెన్ని ఆన్ చేయాలి. ఏది వాళ్ళు ముట్టరు. అది ముడితే అంటే పని చేసినట్టు. అంటే పరుపు కూడా ఎత్తొద్దని చెప్పారు కదా, పరుపు అంటే మీరు పడుకున్నప్పుడు పరుపు ఎత్తాలి కదా పొద్దున, అది కూడా వాళ్ళు ముట్టరు. So everything what they'll do, 6 గంటల ముందు స్త్రీలు అందరూ ఏం చేసేస్తారు, మొత్తం కంప్లీట్గా నీట్గా హౌస్ అన్ని క్లీన్ చేసేసి అన్ని రెడీ చేసి సెటప్ చేసి పెట్టేస్తారు టేబుల్లో. కాబట్టి ఏ పని చేయరు. సో అంత పర్ఫెక్ట్గా వాళ్ళు ఈ పనిని చేస్తున్నారు. That's why bind them as a sign upon your hand, హ్యాండ్లో ఉంటుంది. And they may be as a frontlet between your eyes. Next వచనంలో ఇది వాళ్ళు చేస్తారు. ప్లస్ వాళ్ళ పిల్లలందరికీ దేవుడి వాక్యం నేర్పిస్తారు. ఓకే, సో అక్కడ మీరు చూస్తే చిన్న చిన్న పిల్లలందరూ కూడా అక్కడ వచ్చేసి వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు. They will keep reading the word. మనం నేర్చుకున్నట్టు అస్సలే లేదు. They will read really like reading. ఓకేనా? ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ ఉన్నప్పుడు ఎంతమంది మీరు ఎలా చదువుతారు నాకు తెలీదు. నా ఇంట్లో అయితే నా అక్క చదువుతుంది, నేను కూడా అలానే చదువుతాం. ఎట్లా చదువుతాం? బుక్ పట్టుకొని ఎవరు చదువుతారు? ప్రెషర్ ఉన్నప్పుడు, రేపు పొద్దున ఎగ్జామ్ అర్జెంట్గా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మీరు చదవలేకపోతే, ఇంకా చాలా ఉన్నాయి చదవడానికి ఉన్నప్పుడు ఎలా చదువుతారు? అని చదువుతారు కదా, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ తిప్పుకుని అని చదువుతారా? ఎగ్జాక్ట్గా వాళ్ళు bible చదువుతారు, ఏం తేడా ఉండదు. చాలా మంచిగా చూడండి. ఎవరికో మంచి అబ్బాయి రాబోతున్నారు యేసునామంలో. పెళ్ళిళ్ళు ఇంకా ఎవరైనా పెళ్ళి కాలేని వాళ్ళు ఎవరు ఉంటే 100% జరుగుతుంది యేసునామంలో. ఆమేన్. అయితే అలాగే వాళ్ళు చేస్తారు. దానికి కారణం ఏంటిదంటే నెక్స్ట్ వచనం ఇంపార్టెంట్ వర్డ్ 19th verse.
నీవు నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గవునుల మీదను వాటిని వ్రాయవలెను.
సో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గేట్లో కూడా అది రాస్తారు. తర్వాత వాళ్ళు డోర్ పోస్ట్లో వర్డ్ ఉంటుంది. Everything they write as per the records. Bible ఏముందో అది ఎగ్జాక్ట్గా పాటించాలని వాళ్ళు కోరుకుంటారు. హల్లెలూయా. దయచేసి వినండి. ఇప్పుడు మనం అంటే ఈ సమాజంలో ఉన్నాము, ఎంతోమంది ఉన్నారు కదా, వారు ఇలాంటి వారు కాదు. దేవుడి గురించి అసలు ఎవరు ఇంట్లో వింటున్నారు లేదా? మాట్లాడరు. Never they talk about God. They can talk about cinema, they will talk about politics, they will talk about anything. Even groups, friends group ఎంతమందికి ఉంది? మీరు సొంత స్కూల్ మేట్స్ గ్రూప్స్ ఉంటాయి, కాలేజ్ గ్రూప్స్ ఉంటాయి. వాళ్ళు ఈ దేవుడి పేరు మాత్రం వాళ్ళు వాడరు. ఆల్ మీ డిస్కషన్ జరగవచ్చు, కానీ దేవుడిని మాత్రం డిస్కషన్ పెడితే they will not like it. అంటే ఈ టాపిక్ తీసేసండి, ఈ టాపిక్ అవసరం లేదు అనేస్తారు. So like that only this whole world lies in the power of darkness. అంటే లోకమంతా దుష్టుడి చేతిలో ఉంది. అందరూ చెప్పండి, ఈ లోకమంతా దుష్టుడి చేతిలో ఉంది. సో దీనికి ఒక్కొక్క పేరు పెట్టారు చూడండి, కిప్ప తల మీద టెఫ్లిన్. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఇలా చేయమనంటే మీరు ఎలా ఉంటారు? ఇప్పుడు మనందరూ ఎట్లా ఉంటే మనందరూ చేస్తామా? అన్నం తిన్నప్పుడు కడిగినప్పుడు ఏం చేస్తారు అని అడుగుతారు మీరు, అంతే కదా? మీరు ఆలోచన వస్తా లేదా? నాకైతే ఫస్ట్ అదే ఆలోచన వస్తుంది. తలలో ఉన్నప్పుడు ఇప్పుడు తల ఎలాగ <laughs> స్నానం చేస్తారు? సిక్కు చూడండి, సిక్కు వాళ్ళు అది కట్టుకుంటున్నారు కదా. వైద్య చిన్నప్పటి నుంచి వాళ్ళు జుట్టు ఎందుకు పెంచుతున్నారు? కట్ చేయకుండా అట్ట పెట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళు జుట్టు అంటే కొంచెంసేపు ఉంటేనే జుట్టు ఉంటే డాండ్రఫ్ వస్తుంది మనకి. తర్వాత క్యాప్ వేసేసుకుంటే జుట్టు పోతుంది అంటారు. వాడికేమో క్యాప్ వేసేసుకుంటే కానీ జుట్టు పెరుగుతూనే ఉంటుంది. So it's all opposites. అంటే వరల్డ్కి సిస్టమ్కి, వరల్డ్ సిస్టమ్కి తేడా తేడా, దేవుడి సిస్టమ్కి. అందువలన దేవుడు మనకు నేర్పించారంటే మనం అదంతా చేయట్లేదు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఇదంతా మనం చేయట్లేదు. ఎందుకు? Because these are all external things. చెప్పండి, external things. Old Testament is all about external things. But నూతన నిబంధనలో, న్యూ టెస్ట్మెంట్లో అన్ని ఇంటర్నల్. చెప్పండి, అన్ని ఇంటర్నల్. కాబట్టి దేవుడు ఏమంటున్నారు? హృదయంలో మీ వాక్యం పెట్టుకున్నారు. Lay up your words, lay up my words in your heart. మీ కళ్ళు ఎదుట నుంచి అంటే మీ మైండ్ నుంచి అది తొలగిపోకూడదు. Every time you have to remember the word. Amen. చేయాలా వద్దా? Please change. ఈ చర్చ్లో ఉన్నంత వరకు చేంజ్ అవ్వండి. ఈ చర్చ్లో ఉండేసి మీరు చేంజ్ కావాలంటే చాలా ప్రాబ్లం. ఆమేన్. ఈ చర్చ్లో ఉన్న బేసిక్ మీకున్న లీడరు మైండ్ మొత్తం వర్డ్స్ ఉన్నాయి. సో మీకు కూడా అది వచ్చింది కాక వేసినాం, తిరిగినంత వర్డ్సే తిరుగుతుంది. ఆమేన్. సో అది చేయాలి. Next 19th verse, 20th verse చూద్దాం ప్లీజ్. ఇది చాలా బాగుంది వాక్యం.
నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గవునుల మీదను వాటిని వ్రాయవలెను.
సో we don't know, ఇక్కడ మన చర్చ్లో ఏమి రాయలేదు, పెద్ద వర్డ్స్ ఏమి రాయలేదు. చాలా సంఘంలో రాస్తున్నాం, మనం ఏం రాయలేదు. ఎందుకు రాయట్లేదు మనం అడుగుతారంట, మీరు ఆన్సర్ చెప్పొచ్చు. అక్కడ అన్ని రాయండి, ఇక్కడ రాసుకుంటాం చెప్పొచ్చు. బట్ అలాగ ఉండాలి. మీరు ఉండలేకపోతే తప్పైపోతుంది కదా. మీరు అక్కడ లేకపోతే ఇక్కడ రాయాల్సి వస్తుంది. 100% అన్ని చుట్టూ రాయాల్సి వస్తుంది. దయచేసి మీ వాక్యంని లోపల పెట్టుకోండి. ఆమేన్. మిమ్మల్ని సెపరేట్గా ఒక రోజు వదిలేసి ఎవరు లేకుండా, బుక్ లేకుండా, ఏం తీసేసి ఒక పెన్ను పేపర్ మాత్రం ఇచ్చేసి bible తెలిసిన వాక్యాలన్నీ రాయమంటే ఎన్ని పేపర్ రాస్తారు మీరు? How many papers you'll write? If I give you one day full time, no seeing Bible, no mobiles, nothing is there, only white paper and pen. ఒక రూమ్లో పెట్టేస్తాను. ఓన్లీ 404 వర్సెస్ రాసిన తర్వాత మీకు అన్నం పెడతానంటే ఎట్లా ఉంటుంది? What you will write? I'm the child of most high God. <laughs> I'm blessed child of God. God has blessed me. God please deliver me out of this house. <laughs> మీరు ప్రేయర్ రిక్వెస్ట్ రాస్తారు కానీ bible వాక్యం రావడం చాలా కష్టమైపోతుంది. I will not leave you nor forsake you. The Lord is my shepherd, one verse, <laughs> and I shall not want, second verse, number 2, number 3, our Father in heaven, third verse. అమ్మో, Jesus helps, Jesus cried, Jesus wept, Jesus laughed. Peter, get up from the bed, take your bed and walk, walk on the water. I will bless you, surely bless you. It is finished. Get behind me, Satan. Very good. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినప్పుడు మీకేమో గుర్తు రావట్లేదు, నేనేం రాశాను. కానీ ఇప్పుడు చూడండి, ఇది కూడా వచనాలే, బైబిల్లో వచనాలే కదా ఇదంతా. జ్ఞానంగా ఉన్నవాడు రాసుకుంటాడు. పోనీ ఈ వర్డ్ రాసి చూడండి, 404 గుర్తుపెట్టుకోండి, 404 వస్తా చెక్ చేయండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఓకే, 404 నంబర్ రాయాలి. ఏదైనా హెవెన్లీ ఫాదర్ చెప్పినా చాలా smart. Heavenly Father, our Father in heaven, verse number. ఆ దాంట్లో కూడా ఏ వర్స్ మీకు తెలియదు, ఒకటే వర్సన్లో ఉందా రెండు వర్సన్లో ఉందా తెలియదు మీకు, అంతే కదా. ఓకే, సో ప్లీజ్ రాయండి. ఎందుకు 404 అంటే రెవల్యూషన్లో ఉన్న వర్సెస్ 404, అందుకే నంబర్ చెప్పిన, ఉత్తగా నంబర్ చెప్పలేదు. ఆమె.